Also.
Okay doctor, and ఇంకొకటి ఏంటంటే ఒకప్పుడు ఈ పైల్స్ అనేది ఏజ్ పెద్దగా ఉన్న వాళ్ళలోనే మనం ఎక్కువగా ముసలి వాళ్ళలో, పెద్దవాళ్ళలో, 40+ వాళ్ళలోనే చూసేవాళ్ళం. బట్ ఇప్పుడు యూత్లో కూడా ఈ సమస్య ఎక్కువైపోతుంది. ఏంటి దానికి కారణం?
మెయిన్గా మీరు అన్నట్టు ఇందాక లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అని చెప్పారు కదా, సో అదే మెయిన్ రీజన్ ఏంటంటే, సో చాలామందిలో మనం గమనిస్తే మలబద్ధకం సమస్య, వాటర్ సరిగా తీసుకోరు, ఫైబర్ ఫుడ్ తగ్గిపోయింది, రైస్ ఎక్కువ తింటాం, కూరగాయలు తక్కువ తింటున్నాము, ఫిజికల్గా శ్రమ లేదు, ఇవన్నీ కూడా కాన్స్టిపేషన్ లేదా మలబద్ధకంకి కంట్రిబ్యూట్ చేసేవి. అయితే ఇంకొకటి ఏంటంటే పోస్ట్పోన్ చేస్తారు. మోషన్ వచ్చినప్పుడు ఏదో పనిలో ఉన్నప్పుడు పోస్ట్పోన్ చేయటం. ఇవాళ రేపు మనం 7ంటికి అంటే పొద్దుకే టైంలోనే మనం డిన్నర్ ఫినిష్ చేయాలి. కానీ ఎంతమంది అలా చేస్తున్నాం? లేట్ నైట్ వర్క్ చేసేవాళ్ళు, అర్ధరాత్రి బిర్యానీ తినేవాళ్ళు, 9 తర్వాతనే డిన్నర్ టైం ఉంటుంది, ఎవరు 9 లోపల చేయట్లేదు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క బయోక్లాక్ ఉంటుంది, దాన్ని బట్టి డైజెషన్కి కూడా టైం పడుతుంది. సో కొంతమందిలో 6-8 అవర్స్లో మోషన్ అంటే అన్నం అరిగి బయటకు వస్తే, కొంతమందిలో 12 అవర్స్, కొంతమందిలో 1 డే కూడా పడుతుంది. సో అటువంటప్పుడు మనం ఆ టైమింగ్ బట్టి మనం ఇంటేక్ కూడా ప్లాన్ చేసుకోవాలి. At the same time washroom habits etiquette కూడా మనం సెట్ చేసుకోవాలి. కానీ అర్ధరాత్రి తింటాము, పొద్దున్నే వెళ్ళి మోషన్ వెళ్ళాలి, మళ్ళీ ఆఫీస్ లేదా ట్రావెలింగ్లో మళ్ళీ మోషన్ వస్తే ప్రాబ్లం అవుతుందని పిల్లల్ని మనం ఫోర్స్ చేస్తాం, పోండి పోండి బాత్రూమ్కి వెళ్ళండి అని, మనం కూడా అలాగే వెళ్తాం. సో ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. సో టైంకి తినడం, ఆ డైజెస్ట్ అయ్యి బయటికి రావడానికి ఎంత టైం పడుతుందో మనకి మనం అబ్జర్వ్ చేసుకొని ఆ టైంలో మనం మోషన్ వచ్చినప్పుడు, అర్జ్ వచ్చినప్పుడు వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. అర్జ్ వచ్చినప్పుడు వెళ్ళకుండా పోస్ట్ పోన్ చేయడం మూలాన అక్కడున్న ఏదో పనిలో ఉంటారు, ఒక అరగంట తర్వాత వెళ్దామని ఆపుకుంటారు. సో అటువంటప్పుడు లోపల ఉన్న మోషన్ గట్టిపడిపోయి నెక్స్ట్ వచ్చే మోషన్ కొంచెం హార్డ్గా వచ్చినా కూడా ఫిషర్ కట్ ఇంజురీ అవుతుంది మలద్వారంలో, దానివల్ల ఫిషర్ అనే ప్రాబ్లం డెవలప్ అవుతుంది. అండ్ కొంతమంది మోషన్ రాకపోయినా వెళ్ళి కూర్చొని ప్రెషర్ ఇస్తూ ఉంటారు, దానివల్ల కూడా కొంచెం నెక్స్ట్ స్టేజ్లోకి ఎండప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కువసేపు కూర్చొని ఉండటం, ఇలాంటి జాబ్స్ అన్న వాళ్ళందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవటం, మీ వాష్రూమ్ ఎటిక్వేట్ ఫాలో అవ్వటం, ఫైబర్ ఇంటేక్, వాటర్ ఇంటేక్ సరిగా ఉండటం, ఫిజికల్ ఎక్సర్సైజెస్, పొద్దున్నే ఒక బాటిల్లో నీళ్లు తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్లో గోరువెచ్చని నీళ్ళు ఒక బాటిల్ ఖాళీ చేసి 1 లీటర్ అన్న కొన్ని స్ట్రెచ్ ఎక్సర్సైజెస్ చేస్తే, యోగాసనాల్లో ఒకటి రెండు సెలెక్ట్ చేసుకుని మీరు చేసినట్టయితే మోషన్ ఫ్రీగా వచ్చేస్తుంది కూడా. So at the same time western toilet use చేసే వాళ్ళు యాంగిల్ కరెక్ట్గా లేక మోషన్ వెళ్ళడానికి కూడా కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు.